Hello all, welcome back to Karishma's Kitchen. Kothapatnam beach.
వెళ్ళేటప్పుడు దారిలో ఇలా కొండ మీద ఒక టెంపుల్ కనిపించింది. వెంకటేశ్వర స్వామి నామాలు ఉన్నాయి. అండ్ అది దాటి ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత కొండ మీద చర్చ్ కనిపించింది అన్నమాట. గుంటూరుకి దగ్గరలోనే ఉన్నాయి ఈ రెండు. చూడ్డానికి బాగా కనిపించినాయి, అందుకని వీడియో తీశాను. బీచ్కి వెళ్ళే దారిలో ఇలాగా బాబా టెంపుల్ కనిపించింది. పైన విగ్రహం నాకు ఇంట్రెస్టింగ్గా అనిపించింది. యాక్చువల్లీ బాబా టెంపుల్ కాదో నాకు తెలీదు, ఆ విగ్రహం మాత్రం అలా కనిపించింది, ఇంట్రెస్టింగ్గా అనిపించి తీశాను అనమాట. అండ్ దారిలో ఇంకా రొయ్యల చెరువులు కనిపించినాయి. ఉప్పు మిల్లులు, ఉప్పు గుట్టలు గుట్టలుగా వేసి ఉంది. ఫస్ట్ టైం అనమాట నేనైతే చూడడం అది.
10th class exam అయ్యి వాళ్ళు బయటికి వస్తుంటే లోవర్ క్లాస్ పిల్లలు అప్పుడే స్కూల్కి వెళ్తున్నారనమాట. ఆ లైన్లో వెళ్తున్న పిల్లల్ని చూస్తే నాకు నా స్కూలింగ్ గుర్తొచ్చింది. నా స్కూలింగ్లో ఉన్నప్పుడు స్కూల్ నుంచి జిమ్కి వెళ్ళటానికి క్లాస్ లీడర్ అనమాట నేను. అమ్మాయిలకి వాళ్ళని అంతే లైన్లో పిలుచుకుపోతుండే అనమాట. అది గుర్తొచ్చింది, గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి, ఎదలో ఎలో నిదురించు జ్ఞాపకాలు నిద్రలేస్తున్నాయి. ఆహా, బీచ్ వచ్చేసిందనమాట. అది చూశాక మామూలుగా లేదనమాట. గుంటూరు దగ్గర బాపట్ల, చీరాల ఇవి ఉంటాయి కదా, ఇక్కడ మామూలుగా ఉండదులే జనాలు అని చెప్పి. యాక్చువల్లీ నేను ఎప్పుడు చూడలేదు ఆ సూర్యలంక బీచ్, రామాపురం బీచ్. అయినా నేను అక్కడికి వెళ్దాం అని ఇక్కడ జనాలు ఎక్కువ ఉంటారని చెప్పి అది ప్రిఫర్ చేశాను, కొత్తపట్నం అనేది. అక్కడికి వెళ్ళి చూస్తే ఉంది, ఆహా మామూలుగా లేదు. ఏ ఎవర్రా మీరంతా అన్నట్టుగా ఉందన్నమాట అక్కడ. బుడ్డ బుడ్డ పిల్లల దగ్గర నుంచి పెద్ద పెద్ద ఏజ్ వాళ్ళంట, లైక్ అమ్మమ్మ నానమ్మలు లాంటి వాళ్ళు కూడా అసలు భలే ఎంజాయ్ చేస్తున్నారనమాట. అంత ఎండలో కూడా ఆ ఇది ఏం లేకుండా చక్కగా హ్యాపీగా అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అంతే కదా, ఎంజాయ్మెంట్కి ఏజ్తో పనేముంది.
రోజు ఇంతే వస్తారా జనం, లేదా ఖాళీగానే ఉంటుంది? ఓకే, రోజు ఏముండదు. ఆహా, ఓకే. మామూలుగా చేపలు అట్లాంటివి ఏమైనా అమ్ముతారా ఇక్కడ?
బీచ్ చూసి అయిపోయిన తర్వాత ఒంగోలులో ఒక రెస్టారెంట్కి వెళ్ళాం. ఆ రెస్టారెంట్ ఒక ఫేమస్ యూట్యూబర్ ఫీడ్బ్యాక్ ఇచ్చి ఉన్నారు అనమాట. సో అది చూసి ఆయన చెప్పిన దాంట్లో తవా fish fry and Saudi champagne అని చెప్పి 2 ఐటమ్స్ చాలా బాగున్నాయి అన్నారు. బిర్యానీ అంతేం లేదన్నట్టు చెప్పారు. సరే అని వెళ్ళి చూస్తే నేను ఈ 2 ట్రై చేశాను, tawa fish fry and Saudi champagne. Fish ఫ్రైకి మనీ వేస్ట్ అనిపించింది, నార్మల్గానే ఉంది, అంత స్పెషల్గా ఏం లేదు అంత చెప్పుకునే అంత. షాంపెయిన్ మాత్రం బాగుండింది అనమాట. రెస్టారెంట్ సర్వీస్ కూడా అంతగా ఏం అనిపించలేదు, లైక్ ఏం అడిగినా కానీ లేదు అని తర్వాత వచ్చి చెప్పడం, టైం తీసుకొని ఇట్లాగా ఉన్నారనమాట. సో వీడియోస్లో చూసి వెళ్ళకూడదని అర్థమైందనమాట.
సో ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి కరిష్మా కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.